కథాస్రవంతి.
ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన హాస్య కథ బాబోయ్ వినాయక చవితి. రచన శ్రీ గన్నవరపు నరసింహ మూర్తి, వినిపిస్తున్నది Pappu భోగారావు.
శ్రీ గన్నవరపు నరసింహ మూర్తి విజయనగరం జిల్లా బొబ్బిలిదరి కుసుమూరు అగ్రహారంలో జన్మించారు. ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివి రైల్వే పిఎస్యులో జాయింట్ జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఐదు వందల ఎనభై కథలు, ఇరవై ఐదు నవలలు రాశారు. ఇంకో ముప్పై కథలు, ఐదు నవలలకు ప్రచురణకు సిద్ధంగా ఉన్నాయి. రైల్వే ఇంజనీర్ల కోసం ఒక పుస్తకం రాశారు. ఇదే కాక విభిన్న పత్రికల్లో ఎన్నో వ్యాసాలు విభిన్న విషయాలపై రాశారు. సుమారు పది కథలకు, రెండు నవలలకు బహుమతులు వచ్చాయి. ఇప్పటి వరకు గంధం చెట్టు, తూర్పు పడమర, ఉడతా భక్తి, గాలివాన, వీణావేదనం, గమ్యం, అక్షరాభ్యాసం, మట్టి వాసన కథా సంపుటాలు, తూర్పు సంధ్యారాగం, అంకురం, అగ్నిపథం, మట్టి మనుషులు, స్వర్ణమయూరం, అరణ్యం అనే నవలలు ప్రచురితమయ్యాయి.
ఆ రోజు ఆదివారం. నేను వాకింగ్కి బయలుదేరుతున్న సమయంలో రమణ పరిగెత్తుకుంటూ వచ్చి, ఈరోజు వినాయక చవితి గుర్తుంది కదా, అప్పుడే మైకుల్లో పాటలు ఊతరగొట్టడం మొదలైపోయింది. క్రితం సంవత్సరం మన అప్పారావు ఈ పాటలు విని పిచ్చెక్కిపోయిన సంగతి నీకు తెలుసు కదా, కాబట్టి మనం ఈ పది రోజుల పాటు ఎక్కడికైనా చెక్కేయడం బెటర్ గురు, ఏమంటావు అని అన్నాడు. వినాయక చవితి ఇవాళే అన్న విషయం గుర్తుకు రాగానే ఒక్కసారిగా నా కాళ్లలో వణుకు, కళ్ళలో భయం మొదలయ్యాయి. ఏం చెయ్యాలో తోచక అలాగే నిలబడిపోయాను. ఇంతలో నాలుగు వైపులా మైకుల హోరు మొదలైపోయింది. అమ్మనీ తీయని దెబ్బ, అబ్బ కమ్మగా ఉందిరా అబ్బా, మగాళ్ళు ఉట్టి మాయగాళ్లే, చోళీకే పీఛే క్యా హై, కసిగా ఉంది కసి కసిగా ఉంది. నాలుగు వైపుల నుంచి బూతుపాటలు, వాటికి తోడు డీజేల హోరు చెవులు దద్దరిల్లిపోతున్నాయి. వెంటనే మేమిద్దరం వీధి మధ్యలో ఉన్న వినాయకుడి పెండాల దగ్గరికి వెళ్ళాం. అక్కడ రోడ్డు కడ్డంగా పెద్ద స్టేజీ, దానిమీద పెద్ద వినాయకుడి బొమ్మ. బాబూ కొంచెం సౌండ్ తగ్గిస్తారా, చిన్నపిల్లలున్నారు, భరించలేకపోతున్నాం అని అక్కడున్న వాళ్లతో చెప్పాను. వాళ్లలో ఒకడు నా వైపు పిచ్చివాడిని చూసినట్టుగా చూసి, సౌండ్ తగ్గించాలా? ఈ సౌండ్ సరిపోదని మా వాళ్ళంతా తెగ బాధపడిపోతుంటే నువ్వేంటి సౌండ్ తగ్గించమంటావు? అయినా వినాయక చవితి నాడు సౌండ్ తగ్గించడమేంట్రా బాబు అన్నాడు. అంటే ఈ రోజంతా ఈ మోత భరించాల్సిందేనా? ఈ పెండాలకి పోలీసు పర్మిషన్ ఉందా అని వాళ్లను గట్టిగా అడిగాను చెవులు మూసుకుంటూ. ముందు చేతులు చెవుల మీద నుంచి తీయి, లేకపోతే నేను చెప్పింది అర్థం కాదు. ఈ రోజేంటి తొమ్మిది రోజులు ఉంటుంది నవరాత్రులు, తెలీదా అన్నాడు నన్ను వేస్ట్ ఫెలోలో చూస్తూ. అంటే సౌండ్ తగ్గించరా అన్నాను కోపంగా. మన పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి కొడుకే ఈ కమిటీకి ప్రెసిడెంట్, తగ్గించే ప్రశ్నే లేదు, వెళ్ళి వెళ్ళ అన్నాడు రౌడీలో ఉన్న ఇంకో వ్యక్తి. ఇంక చేసేదేం లేక తొమ్మిది గంటలకు నేను, రమణ, అప్పారావు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామని వెళ్ళాం. అక్కడ కూడా పక్కనే ఉన్న పెండాల నుంచి హోరుమని పాటలు వినిపిస్తున్నాయి. జగదానందకారక గుగ్గుగ్గుగ్గుడిసింది నమో వెంకటేశ, మల్లెపూలు గొల్లుమన్నవి, ఆరేసుకోబోయి పారేసుకున్నాను అరి అరి అరి, జయ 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 వినాయక, నీ కళ్ళు చెబుతున్నాయి నీలాంబరీ, ఊ అంటావా మావ ఊ అంటావా, నాటు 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 వీరనాటు, కుర్చీ మడత పెట్టి బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను రాములో రాములా నా ప్రాణం తీసిందిరో. చెవుల్లో అన్ని పాటలు కలిసిపోయి వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. మమ్మల్ని చూడగానే ఓ కానిస్టేబుల్, ఎవరు మీరు, దేనికొచ్చారు అని అడిగాడు. మేము న్యూ కాలనీ నుంచి ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చాం అని చెప్పాను నేను. న్యూ కాలనీ వాళ్ళ? మీ కాలనీ వాళ్ళకేం పనులుండవా? ప్రతిదానికి కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. ఇంతకీ ఏ విషయం గురించి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు అని చిరాగ్గా మొహం పెడుతూ అన్నాడు. మా కాలనీలో మూడు చోట్ల వినాయకుడి పెండాల్స్ పెట్టారు. అక్కడ పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టి మా అందరికీ నరకం చూపిస్తున్నారు. దాంతో పిల్లలు నిద్రపోవటం లేదు, పిల్లలు పరీక్షలకు చదవలేకపోతున్నారు. మా అందరికీ ఆ శబ్దాలు హోరికి పిచ్చెక్కిపోతోంది అన్నాడు అప్పారావు. అరే, ఇది వినాయక చవితి నవరాత్రులు, అన్ని చోట్ల మైకులు పెడతారు, దీనికి మేమేం చేస్తాం చెప్పండి? మీకు సంబంధం లేకపోవడం ఏమిటి? వాటికి పర్మిషన్ ఇచ్చింది మీరే కదా. ఆ నవరాత్రుల కమిటీలో మీ కాలనీ వాళ్లే చాలామంది ఉన్నారు. మీ వాళ్లే పర్మిషన్ అడిగి మళ్ళీ మీరే ఎందుకు ఇచ్చారని అడిగితే ఏం చెబుతాం? కాలనీలో ఉండే వాళ్ళ ఇబ్బందులు చూడకుండా అనుమతి ఎలా ఇచ్చారు అని గట్టిగా అడిగాడు రమణ. గట్టిగా అరవకు, ఇది పోలీస్ స్టేషన్, ఇంకోసారి అరిస్తే మీ అందరినీ లోపలేస్తాం అన్నాడు అప్పుడే వచ్చిన ఎస్ఐ జగ్గారావు. అతను మమ్మల్ని లోపల వేస్తాం అనగానే మా కోపం ముంచుకొచ్చింది. మమ్మల్ని జైల్లో వేస్తారా? మేమేం తప్పు చేశామని లోపలేస్తారు? వేస్తే చూస్తూ ఊరుకోవడానికి మేమే అల్లాటప్ప మనుషులం కాదు అన్నాడు అప్పారావు ఫుల్ హ్యాండ్ సొక్కా చేతుల్ని వెనక్కి మడుస్తూ. అంతలో స్టేషన్ ముందు పోలీస్ జీపు ఆగింది. అందులోంచి ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక వ్యక్తి దిగారు. వాళ్ళు ఆ వ్యక్తిని లాఠీతో కొడుతూ లోపలికి తీసుకొచ్చారు. ఎస్ఐ వాళ్లతో, ఎవడరా వీడు, ఏం జరిగింది అని అడిగాడు. రోడ్డు చివర బజ్జీల బండివాడు సార్, నిన్న మీకు బజ్జీలు ఇమ్మంటే డబ్బులు ఇస్తేనే ఇస్తానని చెప్పాడు అని లాఠీతో వాడికో దెబ్బ వేసి చెప్పాడు కానిస్టేబుల్. ఎలా దొంగ నా కొడక, పోలీసు వాళ్ళనే డబ్బులు అడుగుతావురా, ఎంత ధైర్యం రా నీకు అంటూ ఎస్ఐ వాడినో తన్ను తన్నాడు.
ఇప్పటికి సంవత్సరం నుంచి ఫ్రీగా రోజు పాతిక రూపాయల బజ్జీలు ఇస్తున్నాను, ఇంకా ఇవ్వలేను బాబు. ఇప్పుడు పిజ్జాలు, బర్గర్లు, చాట్బళ్ళు రావడంతో బజ్జీల అమ్మకం తగ్గిపోయింది, ఇంక ఫ్రీగా బజ్జీలు ఇవ్వలేను అన్నాడు వాడు బాధతో మిలికలు తిరిగిపోతూ. దొంగ నా కొడకా, నీకు రోడ్డు మీద బండి పెట్టడానికి లైసెన్స్ ఉందా? నీ బండి వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి ఎన్నో యాక్సిడెంట్ జరిగాయి, అందులో నలుగురు అక్కడే చనిపోయారు కూడా. అయినా సరే నీ బండిని ఫ్రీగా బజ్జీలు ఇస్తున్నావని తీయమని ఎప్పుడూ చెప్పలేదు. మేము నీకు అంత సహాయం చేస్తుంటే బజ్జీలు డబ్బులు అడుగుతావురా దొంగ నా కొడకా అంటూ ఎస్ఐ మరో రెండు తన్నులు తన్నాడు బండి. వాడు ఏడుస్తూ, బాబు కొట్టకండి, బిజినెస్ బాగాలేదని ఇవ్వనంటున్నాను అంతే అన్నాడు. రాజు, ఈ దొంగ నా కొడుకు కాళ్ళు చేతులు ఎరగొట్టి గంజాయి వ్యాపారం చేస్తున్నాడని, బజ్జీల్లో గంజాయి కలుపుతున్నాడని చెప్పి కేసు బుక్ చేసి వారం పాటు లాకప్లో పెట్టు, అప్పుడు తెలుస్తుంది పోలీసు వాళ్ళ సంగతి అన్నాడు ఎస్ఐ ఆవేశంగా. ఆ ఘటన చూసి మా గుండెలు, మరీ ముఖ్యంగా ప్రగల్భాలు పలికిన అప్పారావు గుండె ఆగినంత పనైంది. ఒళ్ళంతా చెమట పట్టడం మొదలైంది. ఇంతలో ఇద్దరు పోలీసులొచ్చి ఆ బజ్జీలు వాడిని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి లాకప్లో పడేశారు. అప్పుడు ఎస్ఐ అప్పారావు వైపు తిరిగి, ఏంట్రా నువ్వు అల్లాటప్ప మనిషివి కావంటావు అంతేనా అని అన్నాడు. వెంటనే అప్పారావు భయపడుతూ, ఏదో ఆవేశంలో నోరు జారింది సార్ అన్నాడు. ఏంట్రా తప్పు చేస్తేనే లోపలెయ్యాలా, లేకపోతే వేయకూడదా? లోపల వెయ్యాలా వద్దా అనేది మా పోలీసులు ఇష్టం. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నక్సలైట్ అని ఎన్కౌంటర్ చేసేయగలం తెలుసా అన్నాడు లాఠీ చూపిస్తూ. ఇప్పుడే ఆ బజ్జీల వాడిని చూసినప్పుడే తెలిసింది నాకు పోలీసులంటే గొప్ప గౌరవం సార్, మీరుండబట్టే మేమంతా హాయిగా నిద్రపోతున్నాము. వెంటనే నోరు మూసుకొని వెళ్ళిపోండి, ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వస్తే మక్కలు ఎరగదంతాను అన్నాడు ఎస్ఐ అప్పారావు కాళ్ల మీద లాఠీతో ఓ దెబ్బ వేస్తూ. సార్ మా తప్పైపోయింది, ఇంకెప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి రాము అన్నాడు అప్పారావు. అతని మాటలకు ఎస్ఐ కొద్దిగా చల్లబడ్డాడు. ఇంతకీ దేనికోసం వచ్చారు మీరంతా? సార్, వినాయక చవితికి మా వీధిలో పెద్దగా మైకులు స్పీకర్లు పెట్టి మాకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు అన్నాను నేను. మీకేం పిచ్చి పట్టిందా? వినాయక చవితి వస్తే తొమ్మిది రోజులు ఈ బాధ తప్పదు, దానికే అంత బాధపడుతున్నారేమిటి? మా ఎస్పీ గారి బంగ్లా చుట్టూ పది మైకులు పెట్టారు. ఆయన బాధపడలేక పది రోజులు సెలవు పెట్టి ఉంచుకుని దాని దగ్గరికి వెళ్ళిపోయారు. మళ్ళీ దీని గురించి ఎక్కువ మాట్లాడితే న్యూసెన్స్ కేసు బుక్ చేసి మీ అందరినీ లోపలేస్తాం అన్నాడు ఎస్ఐ లాఠీ అటు ఇటు ఊపుతూ. ఆ లాఠీని చూడగానే మాకు అక్కడ పరిస్థితి అర్థమైంది. లాఠీ గొప్పతనం గుర్తుకొచ్చింది. ఇక అక్కడ ఉండడం క్షేమం కాదని మేము నలుగురు ఉస్సూరుమంటూ బయటికి నడిచాం. ఆ తర్వాత మేము ఎస్పీ ఆఫీస్కి ఫిర్యాదు చేయాలని వెళ్ళాం. మేము వెళ్ళేసరికి అక్కడ ఓ సంతలా ఉంది. బయట నలుగురు కానిస్టేబుల్ ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటూ కనిపించారు. మేము వారి దగ్గరికి వెళ్ళి ఓ కానిస్టేబుల్తో, సార్ మేము న్యూ కాలనీ నుంచి వచ్చాం, మా కాలనీలో మైకులు పెట్టి ఉదరగొడుతున్నారు, ఉండలేకపోతున్నాం, అందుకోసం ఆ కమిటీ మీద ఫిర్యాదు చేయాలని వచ్చాం అన్నాడు రమణ.
వెంటనే కానిస్టేబుల్ దూరంగా ఉన్న ఇంకో కానిస్టేబుల్తో, వెంకన్న చూడు ఏదో కేసు వచ్చింది అని మా వైపు తిరిగి అతని దగ్గరికి వెళ్ళండి అన్నాడు. మేము అతని దగ్గరికి వెళ్ళాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా అన్నాడు అతను. న్యూ కాలనీ సార్, మైకులతో మా కాలనీ అంతా ఊదరగొడుతున్నారు, దాన్ని ఆపు చేయమని ఫిర్యాదు చేయడానికి వచ్చాం అన్నాడు అప్పారావు. ఫిర్యాదు తెచ్చారా? తెచ్చాం అంటూ అప్పారావు మేమంతా సంతకాలు పెట్టిన కాగితాన్ని అతనికి చూపించాడు. అరే, ఈ ఒక్క కాగితం సరిపోదు, దీంతోపాటు మీ ఆధార్ కార్డులు, bank statements, voter I D, driving licence అన్నీ ఎంక్లోజ్ చేయాలి. అవన్నీ ఎందుకు సార్? అయినా బ్యాంక్ స్టేట్మెంట్ దీనికి ఎందుకు సార్ అన్నాడు రమణ ఆశ్చర్యపోతూ. చెప్పింది చేయండి, లేకపోతే ఫిర్యాదు తీసుకోం, ఇది రూల్. అవన్నీ తెచ్చి ఐదు వందల రూపాయలు ఇస్తే తీసుకుంటాం అన్నాడు అతను. ఐదు వందల రూపాయలు ఎందుకండి, కంప్లైంట్ ఫ్రీగా తీసుకుంటారు కదా. మరి మా ఆఫీస్ ఖర్చులు, మా టీ, కాఫీ, టిఫిన్లకు డబ్బులు ఎలా వస్తాయనుకున్నారు? వాటి కోసం ప్రతి వాళ్ళ దగ్గర ఐదు వందలు తీసుకుంటాం, మర్యాదగా ఇచ్చి వెళ్ళిపోండి అన్నాడు అతను ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ. ఇంతలో ఓ కుర్రాడు అతని దగ్గరికి వచ్చి, డాడీ ఇది జిరాక్స్ తీయాలి అన్నాడు ఆ పుస్తకాన్ని చూపిస్తూ. వెంటనే అతను మా వైపు తిరిగి, ఈ పుస్తకాన్ని జిరాక్స్ తీపించి తీసుకురండి అన్నాడు. దీన్ని జిరాక్స్ చేయాలంటే వెయ్యి రూపాయలు పైనే అవుతుంది సార్, అయినా మేమెందుకు తీయించాలి అన్నాడు అప్పారావు ఆశ్చర్యపోతూ. పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయకుండా మర్యాదగా చెప్పించి చెయ్యండి, లేకపోతే అందరినీ లోపలేస్తా అన్నాడు కోపంగా కానిస్టేబుల్. వెంటనే మేము ఉసూరుమంటూ బయటికెళ్ళి ఆ పుస్తకాన్ని జిరాక్స్ చేయించి అతను చెప్పినవన్నీ తెచ్చి ఫిర్యాదు కాపీ ఇచ్చాం. అది చూసి అతను, మీరు వెళ్ళిపోండి, గంట తర్వాత నేను అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పగానే మేమంతా ఇంటికి వచ్చేసాం. మేము మా కాలనీకి చేరుకునేసరికి ఆ గంగన్న కానిస్టేబుల్ మోపుడి మీద వచ్చాడు. అతను తిన్నగా పెండాల దగ్గరికి వెళ్ళి అక్కడ మైక్ దగ్గర ఉన్న వాళ్ళతో ఏదో మాట్లాడాడు. కొద్దిసేపటి తర్వాత ఓ నలుగురు మనుషులు వచ్చి అతని లోపలికి తీసుకెళ్లారు. వాళ్ళు పది నిమిషాలైనా బయటకు రాకపోయేసరికి లోపల ఏం జరుగుతోందా అని నేను అప్పారావు పెండాల వెనక ఉన్న ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఆ నలుగురు కానిస్టేబుల్ గంగన్న బ్రాందీ సేవిస్తూ కనిపించారు. ఇంతలో అక్కడున్న ఓ వ్యక్తి జేబులోంచి రెండు ఐదు వందలు తీసి గంగన్నకిచ్చాడు. అతను ఆ డబ్బును తీసుకుని బయటకు వచ్చాడు. అప్పటికే అతను మైకంలోకి జారిపోవడంతో తూలుతూ మా దగ్గరకు వచ్చాడు. చూడండి, ఏదో కుర్రాలు సరదాపడి వినాయక పూజలు చేసుకుంటున్నారు, మీరు వాళ్ళకి సాయం చేయాలి కానీ ఇలా గొడవలు చేస్తే ఎలాగా? మాకేం పని లేదనుకుంటున్నారా? ప్రతి చిన్నదానికి కంప్లైంట్ ఇవ్వడమే. ఈసారి మళ్ళీ వస్తే మీ మీద కేసు పెట్టి బొక్కలు వేయడం ఖాయం అంటూ అతను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడిగాడు రమణ. ఏం చేస్తాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళదాం అన్నాను నేను. పోలీసులే చేతులు ఎత్తేస్తే ఎమ్మెల్యే ఏం చేయగలడు, వెళ్లడం వేస్ట్ అన్నాడు అప్పారావు. ఎమ్మెల్యే చెబితే పోలీసులు కాదనరు, వాళ్ళ ట్రాన్స్ఫర్లన్నీ ఎమ్మెల్యే చేతుల్లోనే ఉంటాయి అన్నాడు రమణ. ఇంక చేసేదేం లేక ఎమ్మెల్యే వీరారెడ్డి గారింటికి వెళ్ళాం. మేం వెళ్ళేసరికి అప్పుడే అతను బయటికి వెళుతూ కనిపించాడు. అతని చుట్టూ బోలెడు మంది జనం ఉన్నారు. మేము అతని పియ్యని కలిసి ఎమ్మెల్యేతో మాట్లాడాలని చెప్పాం.
ఇప్పుడు అవదు సార్, ఇప్పుడు అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నారు అన్నాడు అతను. ఏమిటా అర్జెంటు పని అడిగాను నేను. అరే భాయ్, ఇవాళ పది సారా దుకాణాలను ప్రారంభిస్తున్నారు. చాలామందికి వినాయక చవితి నాడు మందు దుకాణాలను ప్రారంభిస్తే జనాలు తెగ తాగుతారని ఓ నమ్మకం. అందుకు మా ఎమ్మెల్యే గారు ఉదయం నుంచి మందు కూడా తాగకుండా ప్రతి కాలనీలో సారా దుకాణాలు ప్రారంభిస్తున్నాడు. లేకపోతే ఈ పాటికి నాలుగో రౌండ్ మందు పూర్తయి ఉండేది. తప్పకండే, అర్జెంటుగా వెళ్ళాలి మేము అన్నాడు అతను. ఇంకా అతనికి మా సమస్య చెప్పడం వేస్ట్ అనిపించింది మాకు. వెంటనే కాలనీకి చేరుకున్నాం. అప్పటికే స్పీకర్లో పాటల ఉధృతి పెరిగింది. మగాళ్ళు ఉత్తి మాయగాళ్లే, రాములో రాముల జయ జయ శ్రీరామ, నీ పంచబోడదీసి కొండలలో నెలకొన్న జై జై గణేశ కభీ కభీ మేరా దిల్ మే. మళ్ళీ మైకులన్నీ మోత మోగడం మొదలైంది. వెంటనే మేము అక్కడి నుండి పరిగెత్తడం మొదలుపెట్టాం. మీరింతవరకు బాబోయ్ వినాయక చవితి హాస్య కథ విన్నారు. రచన శ్రీ గన్నవరపు నరసింహమూర్తి, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ నవరసాల పక్షపత్రిక ఉషాలో ప్రచురించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.